సార్, ఈ సంక్రాంతి సంబరాలు మీరు కుటుంబ సమేతంగా కలిసి జరుపుకుంటున్నారు. తెలుగు సాంప్రదాయంలో సంక్రాంతికి అనేది ఒక ప్రాధాన్యత ఉంది సార్. సో ఆ ప్రాధాన్యత ఏమిటి అనేది మా ప్రేక్షకులకు ఒకసారి తెలియచేయండి.
అమ్మ అందరికీ కూడా మరి సంక్రాంతి శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా అది మనకి సంక్రాంతి అన్నది మన హైందవ సంస్కృతి, హైందవ సాంప్రదాయం. మనకి సంక్రాంతి నాలుగు రోజులు మనం ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు కానీ, లేకపోతే పద్నాలుగు నుంచి పదిహేడు వరకు కానీ మనకి జరుపుకోవడం అన్నది ఒక సాంప్రదాయకంగా పూర్వం నుంచి కూడా ఈ సంక్రాంతి సంబరాలు మనం జరుపుకుంటాం. అంటే సంక్రాంతి అన్నది ఒక హైందవ సంస్కృతికి ఒక ప్రతీకగా మనం దాన్ని కొలుస్తాం మనం. కాకపోతే మన సంక్రాంతి ఆ నాలుగు రోజులు కూడా కుటుంబ సమేతంగా పిల్లలు, మనవలు, మనవరాలతోటి, మన బంధువులతోటి, స్నేహితులతోటి ఆ నాలుగు రోజులు కూడా ఆనందంగా జీవన విధానం సాగించడం, మన యొక్క హైందవ సంస్కృతిని చాటి చెప్పేలాగా మరి క్రీడలు కానీ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఆ నాలుగు రోజులు తిలకించి అందరూ కూడా ఒక కుటుంబ వాతావరణంలో ఒక సంక్రాంతి వేడుకల సందర్భంగా ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంతో ఆ నాలుగు రోజులు కూడా గడిపి ఈ మెమరీస్ని, ఈ స్వీట్ మెమరీస్ని మళ్ళీ వచ్చే సంక్రాంతి దాకా కూడా మనం నెమరు వేసుకోవడం అన్నది అది మన హైందవ సాంప్రదాయం, మన తెలుగువారి సాంప్రదాయం అని చెప్పేసి తెలియజేస్తున్నా. మరి ఈ సందర్భంగా మనకి సంక్రాంతి సందర్భంగా మీరు మమ్మల్ని interview చేయడం అన్నది మాకు ఎంతో ఆనందదాయకమైన విషయం. మరి ధ్రువ టీవీ వారు మరి ఈ మన జై జవాన్ జై కిసాన్ అన్న నిదానంతో మరి ఏదైతే భారతదేశానికి అవసరమో ఆ అవసరాన్ని ధ్రువ టీవీ వారు గుర్తించి ఒక ప్రక్క సైనికుడు ఎంత అవసరమో రైతు కూడా అంతే అవసరం అని వారిద్దరికి ఉన్న ప్రాధాన్యతని ప్రజలకి తెలియజెప్పి సైనికులతో పాటు రైతులు, రైతులతో పాటు సైనికులు కూడా భారతదేశంలో అత్యున్నత స్థానాన్ని కల్పించాలన్న ధ్యేయంతో, సంకల్పంతో ఈ ధ్రువ టీవీని స్టార్ట్ చేయడం జరిగింది. మరి మా అందరికీ కూడా చాలా ఆనందదాయకమైన విషయం ఏం చేద్దామంటే రైతు ఉంటేనే దేశం, మరి సైనికుడు ఉంటేనే దేశం, ప్రజలు కూడా సంక్షేమంగా మరి ఉంటారు, అందరూ కూడా ఆనందంగా జీవన విధానం సాగించడానికి అవకాశం ఉంటుందని మరి వారు తెలియజెప్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ధ్రువ టీవీ మరి మన ప్రస్తుతం అయితే తెలంగాణలో హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నానని చెప్పారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఓపెన్ చేసి ఇటు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి మరి రైతుల యొక్క అదేవిధంగా సైనికుల యొక్క ప్రాధాన్యతని, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశం యావత్తు కూడా మరి రైతు ప్రాధాన్యత, అదేవిధంగా సైనికుల యొక్క ప్రాధాన్యతని తెలియజెప్పే విధంగా కృషి చేయాలని, దానికి మా పూర్తి సహాయ సహకారాలు తప్పనిసరిగా ధ్రువ టీవీ వారికి అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన ఛానల్ వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.